Jubilee Hills ఉప ఎన్నికల్లో ఓటుతో దెబ్బ కొడితేనే కాంగ్రెస్ దయ్యం దిగొస్తది, రేవంత్ సర్కారుకు 6 గ్యారంటీలు గుర్తుకొస్తవి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. 4 లక్షల మంది పొరపాటు చేస్తే రాష్ట్రంలోని 4 కోట్ల ప్రజలకు అన్యాయం జరుగుతుందని స్పష్టం చేశారు. 22 నెలల రేవంత్ రెడ్డి పాలనలో లూటీలు, దందాలు, చందాలు తప్ప చేసిందేమీ లేదని ధ్వజమెత్తారు. పేదల ఇండ్లు కూల్చడం, కాల్చుకు తినడం, నమ్మి ఓటేసిన ప్రజలను నట్టేటా ముంచడమే ఇందిరమ్మ పాలన అని ప్రశ్నించారు. నాడు ఓట్ల కోసం బీసీలకు 42% కోటా ఇస్తామని నమ్మించిన కాంగ్రెస్ నట్టేటా ముంచిందని మండిపడ్డారు.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. తెలుసు ఆయనకు, ఆయన ఏం తెలివి తక్కువడు కాదు, ఆయనకు చాలా ఎక్కువ ఉంది తెలివి. గతంలో ఈయననే చెప్పిండు, ఇదే రేవంత్ రెడ్డి గతంలో ఏం చెప్పిండు, రిజర్వేషన్లు అడిగితే జైల్లో పెట్టాలి అన్నాడు ఇదే రేవంత్ రెడ్డి. అదే రేవంత్ రెడ్డి ఇవాళ ఓట్ల కోసం 42% రిజర్వేషన్ అని అబద్ధాలు చెప్పిండు. మేము చెప్తానే ఉన్నాం అసెంబ్లీలో, నేను కమలాకర్ అన్న, ఇక్కడ కాదు నువ్వు కొట్లాడాల్సింది, నీ రాహుల్ గాంధీ కొట్లాడాల్సింది పార్లమెంట్లో. పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేస్తేనే అవుతుంది, లేకపోతే కోర్టు ఆపుతుంది అని మేము శాసనసభలో ఇద్దరం చెప్పినాం. అప్పుడు పెద్ద నాటకం నటించిండ్రు, ఏ మీకు తెలియదు, మాకు మొత్తం తెలుసు, మేము లాయర్లతో మాట్లాడుతున్నాం, మేము వీళ్ళతో మాట్లాడినాం, వాళ్ళతో మాట్లాడినాం, మాకు ఈయన చెప్పిండు, ఆయన చెప్పిండు. అరే రాజ్యాంగం చెప్తలేదురా భయ్, అర్థం చేసుకో అంటే పోయిండు, ఏదో బిల్ అన్నాడు, జీవో అన్నాడు, మోసం చేసే ప్రయత్నం చేసిండు, సుప్రీంకోర్టు ఆపింది. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఆయనకు తెలియనో కాదు, నిజంగా రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే కొట్లాడు మోడీతో పార్లమెంట్లో. మేము రాజ్యసభలో 4 సీట్లున్నాయి, మేము ఓట్లేస్తాం, పెట్టు బిల్లాడ. ఆడబెట్టాడు, ఆడబెట్టాలను ఆడబెట్టకుండా గిడబెడుతున్నాడు. ఇంకొక మాట, 42% రిజర్వేషన్ అని ఆయన చేతిలో లేని ముచ్చట్లేమో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తాడు, కానీ ఆయన చేతిలో ఉన్న ఇయ్యడు. ఆయన చేతులుండి ఆయన సంతకం పెడితే అయిపోయేది మాత్రం ఇస్తలేడు. బీసీలకు 20,000 కోట్ల బడ్జెట్ అన్నాడు, 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఇస్తా అన్నాడు, అది మాత్రం పెట్టాడు. బీసీలకు 42% వాటా కాంట్రాక్ట్లలో ఇస్తా అన్నాడు, అది మీకు ఇయ్యడు. 42% విద్యలో ఉపాధిలో ఇస్తా అన్నాడు, అది ఇయ్యడు. ఒక్కటే ఒకటి పట్టుకున్నాడు, రాజకీయపరమైన ముచ్చట. మరి రాజకీయంగా 42% మందికి పదవులు వస్తే అందరికీ లాభం అవుతుందా? కాదు కదా. జాతి మొత్తానికి లాభం కావాలంటే కాంట్రాక్ట్లు, విద్య, ఉపాధి. మరి రాజకీయంగా రావాలంటే పార్లమెంట్లో కొట్లాడదాం, మేము కూడా కలిసి వస్తాం, పా ప్రధానమంత్రి దగ్గరకు పోదాం పా. దీనికి మాత్రం సమాధానం చెప్పాడు. అందుకే దయచేసి ఆలోచన చేయండి, ఈ మోసపు ప్రభుత్వాన్ని, ఈ మోసపు కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మీరందరూ 11 తారీఖు నాడు ఓట్లు లేకపోతే దొంగ ఓట్లు అయితే చెప్పిన కదా మీకు, మర్చిపోకుర్రి. పొరపాటున మీరు మర్చిపోతే మీ ఓటు ఇంకో వేస్తారు కంపల్సరీ. వాళ్ళు రాసుకున్నారు, 12,000 దొంగ ఓట్లు రాసుకున్నారు, మిమ్మల్ని మీ ఓటు వేరే ఓటేస్తాడు, మీ ఓటు మురిగిపోనీయకండి, బయటికి రండి, 11 తారీఖు నాడు గట్టిగా బుద్ధి చెప్పండి. మరి మళ్ళొక్కసారి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని మీరు గట్టిగా గిన్న మంచి మెజారిటీ ఇస్తే తొందరలోనే తెచ్చుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తూ.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.